విశాఖలో స్టీల్ ప్లాంట్ కార్మికులు ఆందోళనకు దిగారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా రాస్తారోకో నిర్వహిస్తున్నారు. రోడ్లను నిర్బంధించి నిరసన తెలుపుతున్నారు. పోలీసులకు నిరసనకారులకు మధ్య వాగ్వాదం నెలకొంది. కార్మిక నేతలను ఈడ్చుకు వెళ్లి వాహనం ఎక్కిస్తున్నారు పోలీసులు. స్టీల్ ప్లాంట్ కార్మికుల ఆందోళనతో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై కేంద్రం తన నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. స్టీల్ ప్లాంట్ను సెయిల్లో కలపాలన్నారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా కేంద్రంపై చంద్రబాబు, pawankalyan ఒత్తిడి తీసుకురావాలన్నారు. ఇచ్చిన మాటను చంద్రబాబు, pawankalyan, పురంధరేశ్వరి నిలబెట్టుకోవాలని కార్మికులు డిమాండ్ చేస్తున్నారు. విశాఖలో స్టీల్ ప్లాంట్ కార్మికులు ఆందోళన దిగారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా రాస్తారోకో నిర్వహిస్తున్నారు. రోడ్లను నిర్బంధించి నిరసన తెలుపుతున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రదీప్ అందిస్తారు.
స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చెయ్యొద్దు అంటూ కూడా కార్మిక సంఘాలు నిరసన వ్యక్తం చేస్తున్నాయి. గత కొద్ది సంవత్సరాల నుంచి వాళ్ళ పోరాటం చేస్తున్నారు. ఆ పోరాటానికి ఫలింపు మాత్రం దొరకట్లేదు. ఈరోజు vishakhapattanam గాజువాక స్టీల్ ప్లాంట్ సమీపంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా కూడా రాష్ట్రం మొత్తం పిలుపునిచ్చే పరిస్థితి అయితే కార్మిక సంఘాలు ఇక్కడ కనబడుతున్నాయి. కార్మిక సంఘాలు అయితే నిరసన చేసే పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే పోలీసులు అందరూ కూడా అక్కడికి చేరుకున్నారు. పోలీసులందరూ కార్మికులందరినీ అడ్డుకునే పరిస్థితి అయితే కనబడుతుంది. కార్మికులతో పాటు ఈ యొక్క మొత్తం అంతా కూడా ప్రైవేటీకరణ చేయించకూడదు అంటూ కూడా పూర్తిగా నిరసనలు అయితే చేసే పరిస్థితి కనబడుతుంది. అయితే కార్మిక సంఘాలు అయితే చాలా తీవ్రమైన దీంతో అయితే దుఃఖంతో అయితే గత కొద్ది సంవత్సరాల నుంచి ఈ యొక్క నిరసనలు అయితే చేసే పరిస్థితి కనబడుతుంది. ఎంత పోరాడుతున్నా సరే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అనేది కూడా ఆగలేని పరిస్థితి. కేంద్రాన్ని మెడలు ఉంచుతామంటూ కూడా కొన్ని రాజకీయ పార్టీలు ఎలక్షన్ సమయంలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయను అంటూ కూడా కార్మిక సంఘాలన్నింటికి స్టీల్ ప్లాంట్ మాట అయితే ఇచ్చే పరిస్థితి కనబడుతుంది. అలాంటి మాట నిలబెట్టుకోలేని పరిస్థితి కూడా ఈరోజు కనబడుతుందంటూ కూడా కార్మిక సంఘాలు అయితే ఈరోజు నిరసన చేసే పరిస్థితి కనబడుతుంది. 1000 కోట్లు ఈ యొక్క స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయకుండా స్టీల్ ప్లాంట్ని ఇంకా మరింత అభివృద్ధి బాటలోకి నడిపించడానికి 1000 కోట్లు కేంద్రం విడుదల చేయాలంటూ కూడా కార్మిక సంఘాలు అయితే డిమాండ్ చేసే పరిస్థితి కనబడుతుంది. steelplant ఎప్పుడు లాభాల్లోనే ఉంది కానీ నష్టాల్లో లేదు అంటూ కూడా కార్మిక సంఘాలు అయితే నిరసన చేసే పరిస్థితి కనబడుతుంది. పూర్తిగా ఇప్పుడైతే చాలా steelplant సమీపంలో ధర్నాలు కూడా చేసే పరిస్థితి కనబడుతుంది. పోలీసులు అందరూ అక్కడికి చేరుకొని కూడా వాళ్ళందరినీ అడ్డుకునే పరిస్థితి కనబడుతుంది. కార్మిక సంఘాలు అయితే ఎట్టి పరిస్థితుల్లో ఊరుకున్న సమస్య లేదంటూ కూడా అయితే పూర్తిగా అక్కడ రోడ్డుపై బైఠాయించే పరిస్థితి కనబడుతుంది. అయితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం pawankalyan, అలాగే ఎంపీ ఎవరైతే ఉన్నారో బీజేపీలో ఉన్న పురంధేశ్వరి కూడా steelplant ప్రైవేటీకరణ అడ్డుకోవాలి, కేంద్రంతో మాట్లాడి న్యాయం చెయ్యాలి, ఎలక్షన్ ముందు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా నెరవేర్చే విధంగా కూడా ఉండాలంటూ కూడా steelplant ప్రైవేటీకరణ చేయకుండా ఆపమని కూడా steelplant సంబంధించి కార్మికులందరూ కూడా డిమాండ్ చేసే పరిస్థితి కనబడుతుంది. అయితే పూర్తిగా బొగ్గి రవాణా కూడా ఆగడంతో కూడా పూర్తి కావాలనే స్టీల్ ప్లాంట్ని కావాలని లాభాల్లో లేకుండా లాస్లో చూపించడానికి ఒక కుట్రపరంగా కూడా చేస్తున్నారంటూ కూడా తెలుస్తుంది. అంటూ కూడా ఎవరైతే యొక్క steelplant ప్రైవేటీకరణ సంబంధించి ఇన్ని రోజుల నుంచి ఇన్ని సంవత్సరాల నుంచి పోరాడుతున్న కార్మికులైతే ప్రధానమైన డిమాండ్ అయితే చేస్తున్నారు. అయితే ఎంతమంది రాజకీయ నాయకులు ఆ యొక్క steelplant దగ్గర మేము ధర్నాలు చేస్తున్న సమయంలో ఎన్నో మాటలు ఇచ్చారు ఎలక్షన్ ముందు, ఇప్పుడు నిలబెట్టుకోలేకపోయారంటూ కూడా కేవలం స్టీల్ ప్లాంట్కి సంబంధించి కార్మిక సంఘాలు అయితే ఈరోజు బేటాయించి రోడ్డు మీద బేటాయించి ఈరోజు ఏదైనా తేలవలసిందంటూ కూడా పూర్తిగా నిరసనలు చేసే పరిస్థితి కనబడుతుంది. అయితే మొత్తం అంతా ఈ యొక్క స్టీల్ ప్లాంట్తో పాటు సిపిఎం, సిపిఐ పార్టీలు అయితే చాలా మద్దతు అయితే ఇచ్చే పరిస్థితి కనబడుతుంది. కేంద్రం మెడలు ఉంచుతాననే రాజకీయ నాయకులు ఎక్కడున్నారు అంటూ కూడా పూర్తిగా ఈ రోజు అయితే vishakhapattanam ఆ గాజువాక సమీపంలో steelplant గేట్ దగ్గర అయితే నిరసన చేసే పరిస్థితి కనబడుతుంది. అయితే ఇప్పుడు మనం చూస్తున్నాం విజువల్స్లో పూర్తిగా steelplant ప్రైవేటీకరణ ఆపాలి అంటూ కూడా గత కొద్ది సంవత్సరాల నుంచి కూడా పోరాటంలో ఏ యొక్క న్యాయం జరగలేదంటూ కూడా కార్మిక సంఘాలు అయితే చెప్పే పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికైనా సరే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం pawankalyan అయితే కేంద్రంతో ఈ యొక్క ప్రైవేటీకరణ వ్యతిరేకతపై అయితే మాట్లాడాలంటూ కూడా steelplant కార్మికులు అయితే చెప్పే పరిస్థితి అయితే కనబడుతుంది. కెమెరామ్యాన్ శివమూర్తి, ప్రదీప్, Visakha నుంచి స్వతంత్ర.